ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్ర రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ను అమరావతి అధునాతన ప్రదేశ్గా మార్చుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు. రాజధాని అమరావతి రాష్ట్ర ప్రజల ఆశలు, ఆకాంక్షలకు ప్రతిరూపమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. వయోవృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకుని అనకాపల్లి జిల్లాలో సీనియర్ సిటిజన్ హోంను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వర్చువల్ విధానంలో ఈ రోజు ప్రారంభించారు. గిరిజన నిరుద్యోగులకు ప్రభుత్వం అన్ని విధాలా సహాయం చేస్తుందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. దీనిలో భాగంగా అమరావతిలోని సుమారు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన బహుళ అభివృద్ది ప్రాజెక్టులను ప్రధానమంత్రి ప్రారంభించి జాతికి అంకితం చేశారు. శాసనసభ, హైకోర్టు, సచివాలయం, ఇతర పరిపాలనా భవనాలు ఐదు వేల రెండు వందల కుటుంబాలకు పదకొండు వేల రెండు వందల నలభై కోట్ల రూపాయలకు పైగా విలువైన గృహ భవనాలు వంటి బహుళ మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు ప్రధానమంత్రి శంకుస్థాపనలు చేశారు. అలాగే దేశవ్యాప్తంగా ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలను అనుసంధానం చేసేందుకు ప్రధానమంత్రి ఆరు జాతీయ రహదారి ప్రాజెక్టులు, ఒక రైల్వే ప్రాజెక్టుకు కూడా శంకుస్థాపన చేశారు. ఆంధ్రప్రదేశ్లోని నాగాయలంకలో దాదాపు ఒక వెయ్యి నాలుగు వందల అరవై కోట్ల రూపాయల విలువైన క్షిపణి ప్రయోగ కేంద్రానికి ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. ఇందులో దేశ రక్షణ సంసిద్దతను పెంచే ప్రయోగ కేంద్రం, సాంకేతిక పరికరాల సౌకర్యాలు, స్వదేశీ రాడార్లు, టెలిమెట్రీ, ఎలక్ట్రో ఆప్టికల్ వ్యవస్థలు ఉన్నాయి. విశాఖపట్నంలోని మధురవాడలో పీఎం ఏక్తా మాల్కు ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు. జాతీయ సమైక్యతను పెంపొందించడం, మేక్ ఇన్ ఇండియా చొరవకు మద్దతు ఇవ్వడం, వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ని ప్రోత్సహించడం, ఉపాధి అవకాశాలను కల్పించడం, గ్రామీణ కళాకారులకు సాధికారత కల్పించడం, స్వదేశీ ఉత్పత్తుల మార్కెట్ ఉనికిని పెంచడం అనే లక్ష్యంతో దీనిని రూపొందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, పలువురు మంత్రులు తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ను అమరావతి అధునాతన ప్రదేశ్గా మార్చుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈరోజు అమరావతి పునర్నిర్మాణ సభలో తెలుగులో ప్రసంగాన్ని ప్రారంభించిన ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్ ప్రజల కలలను అమరావతి సాకారం చేస్తుందన్నారు. స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణానికి ఇది శుభ సంకేతమని పేర్కొన్నారు. వేగవంతంగా అమరావతి నిర్మాణాలు కొనసాగేందుకు కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
మీ అందరినీ కలవడం నాకు ఆనందముగా ఉన్నది. అమరావతి ఆంధ్రప్రదేశ్ की राजधानी है। ये सिर्फ संयोग नहीं है, ये स्वर्ण आंध्रा के निर्माण का भी शुभ संकेत है। అమరావతి కేవలం ఓక నగరం కాదు, అమరావతి ఒక శక్తి. ఆంధ్రప్రదేశ్ ను ఆధునిక్ ప్రదేశ్ గా మార్చే శక్తి, ఆంధ్రప్రదేశ్ ను అధునాతన్ ప్రదేశ్ గా మార్చే శక్తి.
దాదాపు అరవై వేల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేశామని, ఇవి ఆంధ్రప్రదేశ్ ప్రగతికి, వికసిత్ భారత్కు నిదర్శనమన్నారు. రాష్ట్రంలో డెబ్బైకు పైగా రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ స్టేషన్ల కింద అభివృద్ది చేస్తున్నామన్నారు. యోగాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉందని, జూన్ ఇరవై ఒకటవ తేదీన రాష్ట్ర ప్రజలతో కలిసి యోగా దినోత్సవంలో పాల్గొంటానని ప్రధానమంత్రి తెలియజేస్తూ,
हमें मिलकर अमरावती को, आंध्र प्रदेश को विकसित भारत का ग्रोथ इंजन बनाना है। हमें एनटीआर गारू का सपना पूरा करना है। చంద్రబాబు గారు, బ్రదర్ పవన్ కళ్యాణ్, ఇది మనము చెయ్యాలి, ఇది మనమే చెయ్యాలి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అమరావతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం, ఆశలు, ఆకాంక్షలకు ప్రతిరూపమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అమరావతి పునఃనిర్మాణ సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని రాజధానికి పూలింగ్ కింద ఇచ్చారన్నారు. అమరావతినే కాకుండా రాష్ట్రంలోని అన్ని జిల్లాలను అభివృద్ది చేస్తున్నామన్నారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం పూర్తవుతుందని తెలిపారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని వచ్చే సంవత్సరానికి పూర్తి చేస్తామని, తిరుపతిని ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దుతామని అన్నారు. రాష్ట్రానికి గూగుల్, టీసీఎస్ కంపెనీలు రాబోతున్నాయని ముఖ్యమంత్రి వివరిస్తూ,
ఇన్నర్ రింగ్ రోడ్డు కానీ outer ring road well plan సిటీగా, భవిష్యత్ నగరంగా ఆంధ్రప్రదేశ్ అమరావతి ఉంటుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ హబ్గా ఉంటుంది. కనీసం ఐదు లక్షల మంది పిల్లలు ఇక్కడ చదువుకునే పరిస్థితి వస్తుంది. గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కడతాం. ప్రపంచంలో అన్ని నగరాలకు అనుసంధానం చేస్తాం. ఒక హెల్త్ సిటీని క్రియేట్ చేస్తాం. రాజధాని మొత్తం ఆహ్లాదకరమైన పచ్చదనానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అమరావతి ప్రపంచ స్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా ఆవిర్భవిస్తుందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. అమరావతి పునఃనిర్మాణ సభలో ఆయన మాట్లాడుతూ అమరావతి రాష్ట్రానికే కాక దేశానికే తలమానికంగా నిలుస్తుందన్నారు. ధర్మయుద్దంలో అమరావతి రైతులు విజయం సాధించారన్నారు. వారి త్యాగాలను మరిచిపోలేమని, రాజధాని నిర్మించి అమరావతి రైతుల రుణం తీర్చుకుంటామని అన్నారు. వయోజనులు గతానికి వారధులు, భవిష్యత్తుకు మార్గదర్శకులని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. రాష్ట్రపతి భవన్ కల్చరల్ సెంటర్లో సీనియర్ సిటిజన్ల సంక్షేమం కోసం జరిగిన ఏజింగ్ విత్ డిగ్నిటీ కార్యక్రమానికి భారత రాష్ట్రపతి హాజరయ్యారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన సీనియర్ సిటిజన్స్ హోంల వర్చువల్ ప్రారంభోత్సవంలో భాగంగా అనకాపల్లి జిల్లా కసింకోట మండలం జి భీమవరం గ్రామంలో సీనియర్ సిటిజన్ హోంను రాష్ట్రపతి వర్చువల్గా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లిదండ్రులను, పెద్దలను గౌరవించడం మన సంస్కృతిలో భాగమని, వారి మార్గదర్శకత్వాన్ని విలువైనదిగా పరిగణించాలని అన్నారు. వయోవృద్ధుల అనుభవాలు, జ్ఞానం యువతరానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని రాష్ట్రపతి పేర్కొన్నారు. ఉద్యోగాల విషయంలో ఆదివాసీ గిరిజన యువత అధైర్యపడవద్దని, ఎవరి మాటలు విని నమ్మి మోసపోవద్దని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. అరకులో ఆదివాసీ విద్యార్థుల బంద్పై మంత్రి సంధ్యారాణి స్పందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలోనే గిరిజనులకు న్యాయం జరుగుతుందని అన్నారు. పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు డీఎస్సీ పోస్టులలో రెండు వేల ఇరవై నాలుగు పోస్టులు గిరిజనులకే కేటాయించారని, ఇప్పుడు మెగా డీఎస్సీ నోటిఫికేషన్ రద్దు చేయమని డిమాండ్ చేయడం భావ్యం కాదని అన్నారు. జీవో నెంబర్ మూడును గత ప్రభుత్వం పూర్తిగా నిర్వీర్యం చేసిందని, దాని స్థానంలో ప్రత్యామ్నాయ జీవోను తీసుకువస్తామనే మాటకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. గిరిజన నిరుద్యోగులకు ప్రభుత్వం అన్ని విధాలా సహాయంగా ఉంటుందని మంత్రి సంధ్యారాణి పేర్కొన్నారు. రాష్ట్రంలో రేపటి నుంచి జరిగే గ్రూప్ వన్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని Andhra Pradesh public service commission A P P S C కార్యదర్శి పి రాజబాబు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, అనంతపురంలోని పదమూడు పరీక్ష కేంద్రాల్లో మొత్తం నాలుగు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది అభ్యర్థులు ఈ పరీక్షలు రాయనున్నారని పేర్కొన్నారు. ఈ నెల ఆరు నుంచి తొమ్మిదవ తేదీ వరకు ప్రధాన పరీక్షలు జరుగుతాయని తెలిపారు. రోజూ ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పరీక్షలు జరుగుతాయని, పరీక్షల నిర్వహణను ఆయా జిల్లాల కలెక్టర్లు పర్యవేక్షిస్తారని రాజబాబు వెల్లడించారు. శ్రీశైలంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా శ్రీ మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక అమ్మవార్లకు ఈరోజు స్వర్ణ రథోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. వేకువజామునే స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం, విశేష పూజలు నిర్వహించి అనంతరం స్వర్ణ రథోత్సవంలో ఆసీనులైన శ్రీ స్వామి అమ్మవార్లకి ప్రత్యేక పూజలు చేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర రాజధాని అమరావతి పునఃనిర్మాణ పనులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు.
ఆంధ్రప్రదేశ్ను అమరావతి అధునాతన ప్రదేశ్గా మార్చుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశ్వాసం వ్యక్తం చేశారు. రాజధాని అమరావతి రాష్ట్ర ప్రజల ఆశలు, ఆకాంక్షలకు ప్రతిరూపమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.